హలో ఫ్రెండ్స్, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Swapna Tarangalu. Please నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెలాంటి మంచి వీడియోలు మీ ముందుకు వస్తాయి. ఇంకా దసరా పండుగ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా మా ఫ్యామిలీలో దసరా పండుగ మేము ఎలా జరుపుకున్నామో మీతో షేర్ చేసుకోవాలనేసి నేనైతే ఇంకా వీడియోలోకి అయితే స్టార్ట్ అయిపోతున్నాను. మేమైతే ఇంకా మంగళవారం రోజే మేమైతే ఇంకా, ఎందుకంటే ఈసారి ప పండగ బతుకమ్మ నుంచి దసరాకి టూ డేస్ గ్యాప్ ఉండడంతో ఇంకా మేము మంగళవారం అయితే ఇంకో ఒక టూ ఫ్యామిలీస్ మాత్రమే అక్కడికి వచ్చేసాము. మిగతా ఫ్యామిలీస్ ట్యూస్డే నైట్ వచ్చేసారు అందరూ. ఇంకా అలా మేమైతే ఇంకా సెవెంటీ చేంజ్ ఉన్నామండి మా బల్గం ఫ్యామిలీ అయితే. ఇంకా అలా బల్గం ఫ్యామిలీలో అయితే అలా సెవెంటీ మెంబర్స్ గ్యాదర్ అవ్వడం అనేది చిన్న విషయం అయితే కాదు. ఎందుకంటే ఇంకా అందులో ఒక టూ ఫ్యా ఒక టెన్ మెంబర్స్ తక్కువయ్యారు, కానీ మోస్ట్లీ అయితే ఇంకా అందరం వచ్చేసాము. ఇలా అందరం కలవడం అనేది అంత పాసిబుల్ ఏం కాదండి. ఎందుకంటే ఇంకా వీళ్ళు ఫస్ట్ జనరేషన్ మమ్మీ వాళ్ళు సిక్స్ మెంబర్స్. సో అలా సిక్స్ మెంబర్స్కి ఇంకా మళ్ళీ వాళ్ళు ముగ్గురు చొప్పున ఉన్నారు. మొత్తం కలిసి అలా సెవెంటీ చేంజ్ అయ్యాము. ఇప్పుడు వీళ్ళకు ఈ ఫ్యామిలీకి అయితే నచ్చేసింది ఫస్ట్ జనరేషన్కి. సెకండ్ జనరేషన్ కూడా మా పెద్దవాళ్ళని చూస్తూ మేము కూడా అయితే సెకండ్ జనరేషన్ అయితే కంటిన్యూషన్ అయిపోయాము. ఇలా అయితే ఇంకా పండగ జరుపుకుంటున్నాము. ఇంకా అందరం కలిసేసి ఇంకా అలా పిండి వంటలు అయితే స్టార్ట్ చేసుకోవాలి కదా. మరి ఇంకొచ్చాక పండగకి పిండి వంటలు లేకపోతే ఎలా, పిల్లలు ఇంకా అందరిని చూస్తూ ఉంటారు కాబట్టి సో పిండి వంటలు కూడా మేము స్టార్ట్ చేసాము. అందరం కలిసి చేయడం అనేది అసలు ఒక్కొక్క చెయ్యి వేసుకుంటూ అలా ముచ్చట్లు చెప్పుకుంటూ అలా పిండి వంటలు చేస్తూ ఉంటే మనం పని చేస్తున్న కష్టం కూడా కనిపించదు. ఈ టైంలో ఇంకా మనము మొబైల్ యూజ్ చేస్తున్నాం కాబట్టి మొబైల్ వాతావరణానికి చాలా దూరం అనిపించింది. ఇంకా మేము మొబైల్ పట్టుకున్న సిచ్యువేషన్ కూడా ఎక్కువ కనిపించనే కన్ కాలానికి బంధుత్వం వాల్యూస్ అవన్నీ తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అందరం పట్టణాలలో సిటీ లైఫ్స్కి మనం ఎలా అలవాటు అయిపోయామంటే అందరం బిజీ లైఫ్, అసలు పిల్లలతో టైం స్పెండ్ చేసే టైం కూడా లేకుండా వెళ్ళిపోయింది. అలాంటి జనరేషన్లో ఇది మనకి ఇలా పండగలు వచ్చాయంటే ఇంకా అలా విలేజెస్కి రావడం మాత్రం అదైతే ఇంకా అదైతే పోవట్లేదు. అలా పండగ వాతావరణం అనేది ఎక్కువ మోస్ట్లీ పల్లెటూర్లలోనే కనిపిస్తుంది. సిటీలో ఏంటంటే ఇంకా మనము ఎవ్రీ సండే తెచ్చుకుంటాం కాబట్టి నాన్ వెజ్ అలా తెచ్చుకోవడం, కొత్త బట్టలు వేసుకోవడం పెద్ద విశేషం ఏం అనిపించదు. సో పల్లెటూర్లలో చిన్నగా అసలు కొంచెం పండగ చేసుకున్నా కూడా అలా ఆ పలకరింపులు, ఆప్యాయతలు అలా అవి అసలు అవి వేరే లెవెల్ అండి. ఎందుకైనా అసలు అది అది అనుభవించిన వాళ్ళకే అర్థమవుతుంది. ఇంకా జనరేషన్ ముందుకెళ్తూ ఉంటే ఇంకా ఆ వాల్యూస్ అన్నీ పోతున్నాయి కాబట్టి అప్పుడప్పుడు రిలీఫ్ కోసము ఇలా పల్లెటూర్లలోకి వస్తే మనకు ఆ వాల్యూస్ కూడా తెలుస్తాయని నా నా ఉద్దేశం. ఏమంటారు ఫ్రెండ్స్, నేను నిజమే చెప్పానా? ఇంకా మంచిగా అనిపించింది అనేసి అంటే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇలా అయితే మేము భోజనాలు అయితే స్టార్ట్ చేసాము. పిల్లలు చూడండి, ఎవరైనా మొబైల్ కూడా కనిపించట్లేదు ఎవరి చేతిలో. అలా అయితే భోజనం స్టార్ట్ చేసేసి మళ్ళీ మేము మురుకులు అవి అప్పాలు చేయడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఎందుకంటే ఈవినింగ్ పూజ ఉండే, దుర్గామాత పూజ. ఇంకా అక్కడికి వెళ్ళాలి అనుకుంటే ఇంకా డే మొత్తం ఇదే సరిపోదు కదా. సో మా అమ్మగారు తను వాయిలెట్ శారీ ఒక అమ్మాయిని అయితే పెట్టుకున్నాము. ఎందుకంటే ఇంతమందికి వంటలంటే ఇంకా మనకేమంటే మొత్తం వంటల్లోనే స్ట్రైన్ అయిపోతామనేసి సో ఒక అమ్మాయిని అయితే పెట్టుకున్నాము వంటలకి. ఇంకా అలా తను కొంచెం హెల్ప్ చేస్తూ మేము కూడా ఇంకా తలా ఒక చేయి వేసేసాము. ఇంకా ఊర్లల్లో కళ్ళు మా తెలంగాణ మాది తెలంగాణ కాబట్టి మేమైతే ఇంకా కళ్ళు అయితే చాలా ఇష్టపడతాము. కళ్ళు అంటే అయితే చాలా ఇష్టం అందరికీ మా ఫ్యామిలీలో. లేడీస్ పిల్లలు అందరూ తాగుతారండి కళ్ళు అంటే. ఎందుకో మరి, ఎందుకంటే సిటీలో అయితే అది దొరకదు కాబట్టి ఊరికి రాగానే మోస్ట్లీ అందరూ కళ్ళుకైతే బాగా ప్రిఫరెన్స్ ఇస్తాము. ఎందుకంటే ఇంకా ఆ రోజు ఏంటంటే మేము పూజకి వెళ్ళాలి కాబట్టి సో ఆ రోజు ఒక్కరోజు తాగలేదు. కానీ ఇంకా మళ్ళీ ఈవినింగ్ స్నానం చేసేసి బయలుదేరుతామనేసి అయితే ఇంకా కొంతమంది తాగారు, కొంతమంది అయితే ఇంక ఇష్టం లేని వాళ్ళు ఊరుకున్నారు. ఇంకా మగవాళ్ళైతే ఇంకా కళ్ళైతే స్టార్ట్ చేశారు. వాళ్ళైతే ఇంకెవరు వాళ్ళు, ఎందుకంటే ఇంకా ఆగలేము, ఊర్లోకి వచ్చాక అదొక ఇది వేరే ఉంటుంది. ఇంకా అవి ఎన్ని కేజెస్ చేసామంటే మొత్తము ట్వంటీ కేజెస్ దాకా ఉన్నట్టున్నాయండి. అవన్నీ చేయాలంటే మాటలా అండి, అన్ని పిండి వంటలు. మళ్ళీ మాకు ఒక ఫోర్ డేస్కి కూడా అవి ఏ ఏ మూలకు కూడా రాదు. ఇంకా ఊర్లల్లో ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది ఎక్కువగా మనము చాయ్ వేసుకొని మురుకులు వేసుకుంటాం. మా సైడ్ మాత్రం అది బాగా ఇష్టం అందరికీ. అలా ఎంత పెద్ద గ్లాస్లో మురుకులు వేసుకొని తింటే అసలు హ్యాపీనెస్సే వేరు. అసలు అప్పట్లో ఇలా చాలా కేజెస్ చేసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంక ఇలా మురుకులు వేసుకునే వాళ్ళము. అది చాలా మర్చిపోలేని సంఘటన. ఇంకా మేమైతే ఈవినింగ్ స్నానాలు చేసేసుకొని ఇంకా మళ్ళీ పూజ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే దుర్గామాతదైతే పూజ అయితే చాలా స్పెషల్గా ఉంటుంది. ఎందుకంటే నేను సిటీలో అయితే చూశాను, అక్కడ వేరే ఉంటుంది, ఇక్కడైతే వేరే అనిపించింది నాకు. దుర్గామాతది ఏంటంటే ఇంకా అన్ని జంటలు కూర్చోవడం అనేది ఆ టెంపుల్లో ఉన్న వాళ్ళు కూడా ఒక షాక్ అయిపోతారు, ఇంతమంది జంటలు కూర్చోవడమా అనేసి.
ఇంకా అలా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే స్పెషల్ దుర్గామాతకైతే అలా మన చేతులతోటే ఇంకా హెయిర్ని దువ్వించడము, అలా కాటుక దిద్దడము, అద్దంలో చూపించడము, అసలు అవి ఎక్కడ నేనైతే ఇప్పటివరకైతే ఎక్కడ చూడలేదు. సో చూడండి జనాలు కూడా ఎంత ఎంత మెంబర్స్ వచ్చారు. అలా సగం మా జనాలే ఉన్నారు. సో అట్లా ఇంకా పూజ అయితే హడావిడి అంతా బాగా అనిపించింది. మేము ఇంకా ప్రసాదాలు కూడా ఇంకా బాగా చేసాము, మూడు ప్రసాదాలు అట్లా చేసాము. అవి కూడా బాగా అనిపించినాయి. ఇంకా అలా పూజ అవ్వగానే ఇంకా అందరము కుంకుమార్చన స్టార్ట్ అయింది. ఇంకా మా ఆడవాళ్ళతోటైతే కుంకుమార్చన అట్లా చేపిస్తారు. సో కుంకుమార్చన పూజ కూడా చేసేసాము. ఇంకా అలా అయిపోయినాక చిన్నగా ఫోటోషూట్ అలా చేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇంకా ఇలా చూడండి, ఇంకా అందరూ ఇంకా విసిగెత్తిపోయి వెళ్ళిపోయారు, చాలా టైర్డ్ అయిపోయాం అనేసి. ఇంకా ఈవినింగ్ ఇంకా నైట్ వచ్చేసరికి ఇంకా మళ్ళీ మనము డ్రెస్ చేంజ్ చేసుకునే టైం కూడా లేక మేమైతే ఇంకా ఈవినింగ్ డిన్నర్కి అయితే స్టార్ట్ అయిపోయాము. డిన్నర్లో అయితే ఇంక ఇక తినేసి ఇంకా అందరం ఒక చిన్న డ్యాన్స్ కూడా వేసాము. చూడండి అక్కడ దిగిన పిక్స్ నేను పెడుతున్నాను. ఇంకా ఆ పిక్స్ అయితే ఇంకా అందరం ఎలా కలర్ఫుల్గా ఉన్నాం కదా, చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఇలా అయితే ఇంకా మా దసరా ఫస్ట్ డే అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇక చూడండి మా చిన్న క్యాట్ అది, దాని పేరు కూడా నేను మెన్షన్ చేస్తాను. ఇంకా దాంతో ఆడుకోవడము అన్నీ ఇంకా చాలా అంటే చాలా బాగా జరిగినాయి. చిన్నగా చిందులు వేసేసి ఇంకా నైట్ ఎంత రిలాక్స్ అయిపోయాం. మళ్ళీ నెక్స్ట్ డేకు ఇంకా నేను ఇంకా ఉందండి వీడియో, ఎందుకంటే ఫోర్ డేస్ కాబట్టి ఇంకా నేను చిన్నగా రిలీజ్ చేశాను వన్ డేది. సో మీ ముందుకు ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు ఇంకా మీ ముందుకు వస్తూనే ఉంటాయి. సో ఇది మా దసరా వీడియో అండి. ప్లీజ్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.